చిన్న వాక్యము.
అందరికీ మన్నాత. నా పేరు ఎస్తేర్ రాణి. I'm studying LKG. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. ఆమేన్. ఆత్మఫలాలు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆత్మగ్రహం. ఆమేన్. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయకాండము, ఎజ్రా, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, రెండవ గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రెండవ గ్రంథము, దినవృత్తాంతాలు మొదటి గ్రంథము, రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, ఎజ్రా యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, హబక్కూకు, జెకర్యా, హగ్గయి, జెకర్యా, జెఫన్యా, హగ్గయి, మలాకి. అందరికీ మన్నాత.
Very good. చప్పట్లు కొడదాం అందరూ కూడా. మరి చక్కగా మరి చిన్న బిడ్డ అయ్యుండి చక్కటి అలాగ వాక్యముని మరి బైబిల్లో ఉన్నటువంటి గ్రంథాలన్నింటినీ కూడా చక్కగా చదవటానికి జ్ఞాపకం పెట్టుకుని తల్లిదండ్రులు ఆ రీతిగా పిల్లల్ని మరి ఆ దేవుని యొక్క జ్ఞానంలో దైవభీతిలో పెంచితే బిడ్డలు పెద్ద అయిన తర్వాత వారు చక్కటి మరి వర్ధిల్లుతారు, మంచి భవిష్యత్తు దేవుడు వాళ్ళకి ఇస్తారు. మరి దేవుడు ఆ బిడ్డను దీవించునుగాక. ఆమేన్.